ప్రస్తుతం మనతో పాటు అంటే ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో దాదాపుగా నామినేషన్లు కూడా గడువు పూర్తయింది. సో ప్రస్తుతం మనతో పాటు డాక్టర్ వీరభోగ వసంత రాయల్ గారు ఉన్నారు. చెప్పండి అన్న, అంటే సపరేట్ వెరైటీ గెటప్ తోటి ఈరోజు నామినేషన్ వేయడానికి వచ్చారు, ఎట్లా అనిపిస్తుంది? ఎందుకు మీరు ఈ గెటప్ తోటి నామినేషన్ వేయడం అనేది జరుగుతుంది?
ఇప్పుడు ఈ గెటప్ ఎందుకంటే నా పేరు వీరభోగ వసంతరాయలు, మా నాయన నామకరణం పెట్టిండు. మేము రాజుల వంశము, చక్రవర్తులము. ఈ చక్రవర్తులకే ఈ రాజకీయ కరప్షన్ రాజకీయ నాయకులు ఇంత మటుకు కోట్లు లక్షలు కూడబెట్టుకొని ఒక్కొక్క కార్లు 10-10 కోట్ల కార్లు తిరుగుతూ ఎక్కడి నుంచి ఎవడు కోసం అని సామాన్యుని కనీసం దగ్గరకు వస్తే రిసిప్ట్ తీసుకోవడానికి కూడా మీరు యాక్సెప్ట్ చేస్తలేరంటే నేను అట్లా కాదు. ఆమ్ పబ్లిక్ అంటే ఒక కూలి వ్యక్తులను కూడా నేను ఇంట్లో పెద్ద కొడుకులా నేను వాళ్ళని కాపాడుకుంటా. అందుకోసమే చక్రవర్తి వేషం వేసుకొని నేను ఒక ఇంత మటుకు నాకు కారు కూడా లేదు, అయినా కూడా నేను ఇప్పటి వరకు నేను సమాజ సేవ చేస్తూనే ఉన్నా, ఇంకా చేయాలని నాకు దృక్పథం ఉంది.
అంటే కాదన్న, ఇప్పుడు రాజకీయాలు అంటేనే పైసలు ఇంకేదైనా ఉంటున్నాయి కదా, అవి లేనిది మీరు గెలుస్తారని చెప్పేసి ఎట్లా అనుకుంటున్నారు?
మార్పు అవసరము. చట్టసభలో అవకాశం ఇంత మటుకు మాకు ఇయ్యలేదు. ఇంత మటుకు 78 సంవత్సరాలు స్వతంత్రం వచ్చినా కూడా ఇంత మటుకు మాకు చట్టసభల్లో మా కమ్యూనిటీ, బీసీ కమ్యూనిటీ, కుమ్మరి కమ్యూనిటీ నుంచి ఇంత మటుకు 78 సంవత్సరాలు స్వతంత్రం వచ్చినా కూడా ఇయ్యలేదు మాకు. అయినా కూడా మేము ఇండిపెండెంట్ కంటే ఇండిపెండెంట్ వ్యక్తులు ఒక్కోసారి గెలుస్తారు. ఎందుకంటే సమాజము పబ్లిక్ ఒకసారి తిరగబడితే,
గెలుస్తారని నమ్మకం ఉందా మీకు?
నాలాంటి ఎక్కించి ధర్మాన్ని కాపాడుకుంటారు. ఒక్కొక్క 100% గెలుస్తానని నమ్మకం ఉంది.
అంటే ఏంటి అంత కాన్ఫిడెన్స్ ఎట్లా చెప్తున్నారు? ఇప్పుడు బీసీ నుంచి ఆల్రెడీ నవీన్ యాదవ్ ఉన్నారు కదా, సో బీసీలు వన్ సైడ్ గెలిపిస్తారు అనుకుంటుంటే?
బీసీలు అంటే యాదవులు గౌడ్సే కాదు, కుమ్మరి కమ్యూనిటీ, మంగళ కమ్యూనిటీ, చేతి వృత్తిదారులు చాలా ఉంది. ఇంత మటుకు శాసనసభ, పార్లమెంట్లో అడుగుపెట్టని కులాలు ఉన్నాయి. ఆ కులాలను ఎవరు గుర్తిస్తలేరు.
ఓకే ఓకే, సో ఫైనల్గా ఏం చెప్తారు?
జూబ్లీహిల్స్ నియోజకవర్గం ప్రజలారా, మీ ఇంటికి పెద్ద కొడుకులా నేనుంటా, నన్ను పెద్ద ఎత్తున ఓట్లేసి గెలిపిస్తారని మనం అందరికీ పాదాభివందనం.
ఓకే
Thank you.
Okay, so మొత్తానికి బీసీలో కూడా అణగారిన కులాలు ఉన్నాయి, వాళ్ళని న్యాయం చేయాలి, అలాగే గెలిపించాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నారు.